శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి, దాని పేరు ఏమిటి, ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి, ఆ ఏకాదశి యొక్క వ్రతకథ ఏమిటి, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ఏకాదశి వ్రత మహత్యం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువైన అవతారమైన శ్రీకృష్ణ పరమాత్ములే ధర్మరాజుకు వివరించారు. ఇది పద్మపురాణాంతర్గతమైనది. ఇక కథలోకి వెళ్దాం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, ఓ పురుషోత్తమ పరంధామ, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి, ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి, ఆ ఏకాదశి రోజున ఎలా ఉపవాసం చేయాలి, ఆ ఏకాదశి మహత్యం గురించి వివరించమని ప్రార్థించారు. దానికి శ్రీకృష్ణ పరమాత్ములు ప్రసన్నమై ఇలా అంటున్నారు. ఓ యుధిష్ఠిర, నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు. దానికి సమాధానం చెప్తాను, శ్రద్ధగా విను. ఇది చాలా రహస్యమైనది, అలాగే ఎంతో ఉత్తమమైనది కూడా. దీనికంటే ఉత్తమమైనది మరి ఏదీ లేదు అనే చెప్పాలి. ఎందుకు అంటే ఈ ఏకాదశి వ్రతం అంత గొప్పది. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఏకాదశి. ఈ ఏకాదశిని అజా ఏకాదశి అని పిలుస్తారు. అయితే ఈ ఏకాదశి రోజు భక్తి శ్రద్ధలతో రోజంతా ఉపవాసం చేయాలి. రాత్రిపూట జాగరణ చేయాలి. ఇలా చేసిన మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేసిన వాడు శ్రీహరికి ప్రీతిపాత్రుడవుతాడు. అంతేకాకుండా అతడు తన కోల్పోయిన వాటన్నిటినీ కూడా తిరిగి మళ్ళీ పొందగలుగుతాడు. అతడికి జీవితంలో అన్ని సుఖ సౌఖ్యాలు దొరుకుతాయి. ఇక కథ గురించి మాట్లాడుకుందాం. చాలా కాలం కిందట హరిశ్చంద్రుడు అనే మహాత్ములు మహారాజుగా మన భూమండలాన్ని మొత్తం పరిపాలించారు. అయితే ఆయన చాలా ధర్మాత్ముడు, సత్యవ్రతుడు. ఆయన ఎప్పుడూ కూడా అబద్ధం అనేదే చెప్పలేదు. ఆయన ఎంతో ధర్మాత్ముడు. ఆయన అలా ధర్మాన్ని పాటిస్తూనే ఉన్నారు. చివరికి ఆయన సత్యవ్రతం కోసం ఆయన రాజ్యాన్ని అలాగే భార్యాబిడ్డలను కూడా వదిలేసుకోవాల్సి వచ్చింది. ఆఖరికి తనని తానే అమ్ముకున్నాడు. ఒక కాటికాపరి దగ్గర పనిచేస్తూ ఉండిపోయాడు. ఎంతో కాలం పాటు అలా ఆ కాటికాపరి దగ్గరే ఉన్నాడు. శవాన్ని దహనం చేయటానికి శ్మశానానికి వచ్చేవారు శవంపై కప్పిన గుడ్డనే ఆయన తీసుకునేవారు. దాన్నే ఆయనకు వారు చెల్లించవలసిందిగా భావించేవారు. ఏ రోజు కూడా తన వృత్తికి దోషం చేయలేదు. ఆయన ఏ వృత్తిలో ఉన్నా సరే న్యాయంగానే ఉన్నారు. ఎంతో ధర్మంగా అప్పుడు కూడా తన సత్యవ్రతాన్ని వీడలేదు. ఇలా చాలా కాలం గడిచిపోయిన తర్వాత ఆయన మనసులో ఎనలేని బాధ చోటు చేసుకుంది. ఇలా ఇంకెంతకాలం ఉండాలి అని చాలా బాధపడ్డారు. ఈ కష్టాలన్నిటినీ తీరే మార్గమే లేదా అని పరిపరి విధాలా ఆలోచించారు. అయితే ఇలా ఉండగా గౌతమ మహర్షి దర్శనం ఆయనకి కలిగింది. హరిశ్చంద్రుడు ఆయనని గౌతముడు అని గుర్తించి సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. ఆయనతో ఇలా అంటున్నారు, ఓ మహాత్మా, మీరు సర్వజ్ఞులు. నేను చాలా బాధలు పడుతున్నాను. నా రాజ్యాన్ని కోల్పోయాను. భార్యాబిడ్డల్ని కూడా అమ్ముకున్నాను. ఆఖరికి నన్ను నేనే అమ్ముకొని ఇలా కాటికాపరిగా చేస్తున్నాను. ఓ మహాత్మా, దయచేసి నా కష్టాలు నా నుంచి వీడిపోవటానికి ఏదైనా ఉపాయం చెప్పమని కోరుకున్నారు.
ఇది విన్న గౌతమ మహర్షి చాలా బాధపడ్డారు. ఆయన మనసు ఎంతో దయతో నిండి ఉంది. ఇది విన్నాక ఆయన మనసు చెలించిపోయింది. వెంటనే ఆ స్వామి ఇలా అంటున్నారు, ఓ హరిశ్చంద్ర, నువ్వు నీ కష్టాలన్నీ తీర్చుకోవటానికి ఏకాదశి మహత్యం పాటించు. శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని అజా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఎంతో మహత్యమైనది, శ్రీహరికి ఇష్టమైనది. ఈ ఏకాదశి రోజు నువ్వు ఉపవాసం చేస్తే నీ కష్టాలన్నీ తీరిపోవడంతో పాటు నీ రాజ్యం తిరిగి నీకు దొరుకుతుంది. అంతేకాకుండా నీ భార్యాబిడ్డల్ని కూడా నువ్వు చేరుకోగలుగుతావు అని చెప్పారు. ఇది విని ఆయన చాలా సంతోషించారు. ఆ తర్వాత చూస్తుండగానే గౌతమ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన ఎంతో సంతోషించి ఎంతో ఇష్టంగా శ్రావణ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి ఎదురుచూశారు. ఆ ఏకాదశి రానే వచ్చింది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ రోజంతా శ్రీమన్నారాయణుని పూజిస్తూ ఉపవాస దీక్షలో గడిపారు. తర్వాత రోజు ఉపవాస విరమణ చేశారు. ఆయన ఏకాదశి పూజ చేయటం పూర్తయిందో లేదో ఆయన పాపాలన్నీ కూడా అదే క్షణం తుడిచిపెట్టుకుపోయాయి. ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆయన అలా కష్టపడాల్సి ఉంది. కానీ ఏకాదశి యొక్క వ్రతమహిమ వల్ల ఆయన పాపాలన్నీ పోవడంతో పాటు ఆయన రాజ్యం అలాగే భార్యాబిడ్డలు కూడా ఆయన్ని తిరిగి చేరుకున్నారు. ఇక్కడితో అజా ఏకాదశి కథ సంపూర్ణమైనది. ఈ ఏకాదశి కథ విన్నా, వినిపించినా, చదివినా కూడా ఎంతో పుణ్యం వస్తుంది. ఈ ఏకాదశి అంత మహిమ కలిగినది. భక్తి శ్రద్ధలతో ఈ కథ విన్నా సరే శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ కథనంతా ధర్మరాజుకి శ్రీకృష్ణ పరమాత్మలు వివరించారు. ఇక్కడితో కథ సంపూర్ణమండి. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడటం అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.